ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మన సబ్స్క్రైబర్స్లో ఒకరు ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మన దగ్గరే ప్లాన్ తీసుకుండి టోటల్ మొత్తం అంతా కూడా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సో ఓన్గా ఉందామని కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ ఇది. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు. కాకపోతే కొన్ని అవసరాల వల్ల ఈ ఇల్లు అనేది సేల్ చేస్తున్నారు. సో టోటల్ డీటెయిల్స్ చెప్తాను, ప్రైస్ డీటెయిల్స్, ఎక్కడుంది, లోపల ఎక్కడ ఎలాంటి డిజైన్స్ చేయించారు ఏంటి, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు చూసి ఇల్లు నచ్చితే తీసుకోండి. సో ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ ఇల్లు, 2 ఎంట్రన్స్ అయితే ఉన్నాయి. ఇది కార్ పార్కింగ్ ఎంట్రన్స్, ఇది పక్కన మనం నార్మల్గా వెళ్ళడానికి. సో లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు ఇల్లు మొత్తం అంతా కూడా 150 గజాల్లో కట్టారు. అంటే 3 సెంట్స్ కింద కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఈస్ట్ సైడ్ పార్కింగ్ కోసం ఇచ్చిన ఏరియా. ఇది 9 అడుగులు వెడల్పు ఉంటుంది. సింపుల్గా ఒక 2 కార్స్ అయితే పడతాయి ఇక్కడ. ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు, మనం కార్లు గట్రా కడుక్కోవడానికి యూస్ అవుతుంది. అండ్ ఈ పక్కన 2 అడుగులు ప్లేస్ అయితే ఇచ్చారు సౌత్ వైపు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇంకొక 2 ఫీట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం టాప్లో చూసుకున్నట్లయితే హుక్స్ అయితే ఇచ్చేసారు. డైరెక్ట్గా ఎండ అట్లాగే వాన అనేది లోపల రాకుండా బ్లూ షీట్స్ పెట్టుకుంటాం కదా, దానికోసం ఈ హుక్స్ అయితే యూస్ అవుతాయి. తర్వాత మళ్ళీ పెట్టకుండా ముందుగానే వీళ్ళు ఇచ్చేసుకున్నారు ఇక్కడ. సో స్పేస్ అనేది చాలా బాగుంది. అండ్ మెయిన్ డోర్ వచ్చేసరికి టేక్ డోర్ అయితే ఇచ్చారు. వీళ్ళు అవుట్ సైడ్ ఇచ్చిన ప్రతి డోర్ కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది మనకి ఈస్ట్ సైడ్ టేక్ డోర్ ఇచ్చారు, నార్త్ సైడ్ టేక్ డోర్ ఉంటుంది, సౌత్ సైడ్ కూడా టేక్ డోర్ ఇచ్చారు. అండ్ గడప ఎల్లో కలర్ పెయింటింగ్తో ఇచ్చారు చూడండి. అండ్ ఈ పక్కన వచ్చేసరికి ఒక 6 అడుగులు ప్లేస్ అయితే వదలడం జరిగింది మెట్ల ల్యాండింగ్ కోసం. అండ్ వాష్ ఏరియా కూడా ఈ పక్కనే వచ్చేసింది, వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా ఇక్కడే. ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే బోర్ అయితే రావడం జరుగుతుంది. గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. డ్రింకింగ్ వాటర్ ఏరియా ఇదంతా కూడా. ఈ హౌస్ మొత్తం అంతా కూడా మనకి 150 స్క్వేర్ యార్డ్స్లో కట్టారని చెప్పాను కదా. ఒకసారి కొలతలు కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇది 45 అడుగులు ఫేసింగ్ ఉంటుంది, లోపల డెప్త్ వచ్చేసరికి 30 అడుగులు అయితే ఉంటుంది. సో స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేసాం మనం. ఇదంతా కూడా హాల్. ఇది టాప్లో మనకి పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారు. ఈ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్తో అయితే చేయడం జరిగింది. అండ్ అంతేకాదు వుడ్ వర్క్ వీళ్ళు వచ్చేసరికి 30 ఇయర్స్ వారంటీ అయితే ఇస్తున్నారు. అందులో యూస్ చేసిన ప్లైవుడ్ కూడా మనకి సాబూరి కంపెనీ ప్లైవుడ్ అయితే యూస్ చేశారు. 30 ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది, వాటర్ ప్రూఫ్ కూడా అన్నది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఉత్తరం పక్కన చూడండి, ఒక గుమ్మం ఇచ్చారు అండ్ ఒక విండో ఇచ్చేసారు. ఇది టీవీ యూనిట్ ఇది. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇందులో మనకి కళాయి పైప్ అయితే యూస్ చేశారు, మంచి హెవీది అయితే వాడడం జరిగింది ఇక్కడ. అండ్ యూపీవీసీ విండోస్ అయితే వచ్చేసాయి ఇక్కడ స్లైడింగ్ డోర్స్ తోటి.
అండ్ విండో ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు. అండ్ అట్లాగే టాప్లో మనకి కెట్టెన్ రాడ్స్ కూడా ఇస్తున్నారు. ప్రతి చోట కూడా ఈ కెట్టెన్ రాడ్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. అండ్ ఈ డోర్ బ్యాక్ సైడ్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ మనకి. సో చూసారా లాక్స్ అనేవి ఎన్ని ఇచ్చారో, టోటల్గా 4 లాక్స్ అయితే వచ్చాయి మనకి దీనికి. అండ్ అంతేకాదు డోర్ అనేది ఒకసారి ఫాస్ట్గా వేసినా కూడా మనకి అంత తొందరగా పాడవకుండా ఉండడం కోసం ఇలా మనకి స్టాపర్స్ కూడా ఇచ్చేసారు వీళ్ళు, బాగా ఇచ్చారు. లైఫ్ కూడా పెరుగుతుంది ఇట్లాంటివి ఇవ్వడం వల్ల మనకి ఇక్కడ. సో బాగా తీసుకున్నారు. ఇది టీవీ యూనిట్. ఇది ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. మన సబ్స్క్రైబర్స్ కూడా రాజమండ్రిలో అడుగుతున్నారు. సో ఇది వచ్చేసరికి రాజమండ్రిలో ఉంది. రాజమండ్రి మోరంపూడిలో అయితే ఉండడం జరిగింది. కౌసల్యపురం లేఅవుట్ అయితే దీని నేమ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి సౌత్ సైడ్ ఇచ్చిన గుమ్మం, ఆ పక్కన గేట్ అది. దీనికి ఆపోజిట్గానే ఇంకొక డోర్ అయితే ఇచ్చేసాము. ఇదిగోండి ఇంకొక గుమ్మం అయితే వచ్చేస్తుంది ఇక్కడ. సో ఇది కూడా టేకే. టోటల్ అవుట్ సైడ్ ఇచ్చిన 3 కూడా మనకి టేకే ఇచ్చారు వీళ్ళు. సో చూసుకోండి ఇక్కడ టాప్లో మనకి ఇక్కడ చిన్న చిన్నవి పాట్స్ అయితే ఇచ్చేసారు, చిన్న చిన్న పూల కుండీల మాదిరిగానే ఆర్టిఫిషియల్ ఇవి బాగా ఇచ్చారు. అండ్ ఈ టీవీ యూనిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టోటల్ మొత్తం అంతా కూడా హై గ్లాసీ ఫినిషింగ్తో రావడం జరిగింది. లామినేట్ ఫినిషింగ్ అనేది సబూరి కంపెనీకి సంబంధించిన ప్లైవుడ్ ఇది. మనకి 30 years warranty ఉంటుంది, చెదలంత తొందరగా కూడా పట్టవు. అండ్ అట్లాగే వాటర్ ప్రూఫ్ కూడా ఇది. సో ఇక్కడ మనకి టీవీ యూనిట్లో బ్యాక్గ్రౌండ్ ఒక సైడ్ వచ్చేసరికి ప్యానలింగ్ వర్క్ అయితే చేయించారు వీళ్ళు. అండ్ ఒక సెంటర్లో ఒక ఆర్చ్ కూడా వచ్చేసింది డైనింగ్ ఏరియాకి హాల్ సెంటర్లోని. అండ్ అదంతా కూడా డైనింగ్ ఏరియా. అక్కడ హాల్ వచ్చేసరికి 10 x 17.5 సైజులో ఉంటుంది. డైనింగ్ ఏరియా వచ్చేసరికి 10.5 x 9 సైజులో అయితే ఉంటుంది. అండ్ అక్కడ వాష్ బేసిన్ అది డిఫరెంట్గా తీసుకున్నారు. అండ్ ఇది ఒక గుమ్మం, ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించింది. ఇది కిచెన్ చూపిస్తున్నాను చూసుకోండి. ఇక్కడ ఈ హౌస్ దగ్గర నుండి మనకి రాజమండ్రి బస్ స్టాండ్ వచ్చేసరికి 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అండ్ రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఒక 5.5 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా చెప్తున్నాను నేను మీకు. అది కిచెన్ ఫ్రెండ్స్, అది అక్కడ ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు. అండ్ టాప్లో హ్యాంగింగ్ లైట్స్ తీసుకున్నారు, 3 హ్యాంగింగ్ లైట్స్ అనేవి బాగున్నాయి డిఫరెంట్గానే. ఇది పూజా రూమ్. ఇది డోర్ చూసారా, సిఎన్సితో రావడం జరిగింది. సో ఇదిగోండి, ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మీరు చూస్తుంది. సో మనకి ఒక 4.5 ఫీట్ హైట్ వరకు వాల్ టైల్స్ అయితే ఇచ్చేసారు. ఒక విండో కూడా ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అయితే ఇచ్చారు. ఇందులోనే లైట్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేశారు, బాగుంది పూజా రూమ్ కలర్ కాంబినేషన్ అనేది. అండ్ ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ అయితే వచ్చింది. యూ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు. ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్ సైడ్ మాత్రమే విండో వచ్చింది ఇందులోని. And white colour profile lighting ఇవ్వడం వల్ల లుక్ అనేది ఇంకా పెరిగింది. ఇందులో మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు, బాగుంది ఇక్కడ. అండ్ ఇక్కడ వాల్ యూనిట్లో గ్లాస్ డోర్ అయితే వచ్చింది. ఇవి టాప్కి అయితే ఓపెన్ అవుతాయి, టాప్ ఓపెనబుల్ డోర్స్ ఇవి. హింజెస్ కూడా మంచిగా యూజ్ చేశారు.
అండ్ కింద అంతా కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే రావడం జరిగింది. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. ఓన్గా ఉందామని చెప్పేసి అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది మొత్తం అంతా కూడాని. సో దీనికి ఇక్కడ చూడండి డెప్త్ కూడా బాగానే ఎక్కువగానే ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను చూడండి, కొన్ని కొన్ని హౌసెస్లో మనం చూసుకున్నట్లయితే కిచెన్ ప్లాట్ఫామ్స్ కింద ఇట్లా మనకి వాల్ కేర్ అయితే పెట్టట్లేదు. ఇది ఒకటి అబ్జర్వ్ చేసుకోండి, కొన్ని కొన్ని హౌసెస్లో అయితే పెట్టట్లేదు. సో ఇక్కడ వీళ్ళు పెట్టారు. కింద కూడా మనకి ఎక్కడ కూడా వైట్ సిమెంట్ అట్లా వేయకుండా టోటల్ వాల్ కేర్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. సో అక్కడ ఎవరు చూడరు కాబట్టి అట్లా అయితే చేస్తున్నారు కొంతమంది కొన్ని కొన్ని చోట్ల, జస్ట్ నేను మీకు చెప్తున్నాను అంతే. సో చూసారు కదా, కిచెన్ మొత్తం గ్లాసీ ఫినిషింగ్ టైప్ అయితే వచ్చింది, లామినేట్ మొత్తం అంతా. అండ్ ఇది సౌత్ సైడ్, ఇది మనం వచ్చాం కదా అటువైపు. ఇది ఇక్కడ కూడా గేట్ అయితే ఒకటి ఇచ్చేసాము, కొంచెం ఈజీగా లోపలికి వెళ్ళడానికి ఉంటుందని. సో బయట కూడా మనకి రోడ్స్ అనేవి 40 ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. ఇది రుడా లేఅవుట్. ఇది మీకు లోన్ కూడా 80 to 85% వరకు లోన్ వస్తుంది. అండ్ పీస్ఫుల్గా ఉంది ఏరియా మొత్తం అంతా కూడా, ఎటువంటి పొల్యూషన్ లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది. సో పదండి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇప్పుడు బెడ్రూమ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఎదురుగా చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ అయితే వచ్చేసింది. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే ఇది పిఓపి సీలింగ్, బార్డరింగ్ అంతా కూడా బ్లూ కలర్ కోలైటింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ పక్కన ఒక విండో వచ్చింది చూసుకోండి. సో దీని సైజ్ వచ్చేసరికి 9.5 × 14 10 సైజులో అయితే ఉంటుంది రూమ్ అనేది. చిన్నగా ఒక మిర్రర్ కూడా ఇచ్చేసారు డ్రెస్సింగ్ టేబుల్ మాదిరిగానే. అండ్ బీరువా పెట్టుకునే చోటేమో ఓపెనబుల్ డోర్స్ ఇచ్చేసారు. పక్కన వచ్చేసరికి స్లైడింగ్ డోర్స్ అయితే తీసుకున్నారు. సో అంతా కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ టైప్ అయితే ఉంది. అండ్ అట్లాగే మనకి ఇది స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే ఉంది, బ్లాక్ కలర్ స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉంది లామినేట్ అనేది. లోపల సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. బాత్రూమ్స్ వచ్చేసరికి కొంచెం పెద్దగానే ఇచ్చాము. 5 3 × 5.5 సైజులు అయితే ఉంటాయి, స్క్వేర్ షేప్లో ఉంటాయి కొంచెం. సో స్నానాలకి గట్రా ఇబ్బంది అయితే ఏముండదు. సో టాప్లో సీలింగ్స్ అయితే ఏమీ లేవు, నార్మల్ ప్లెయిన్గానే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి కమోడ్ అనేది తాజ్ కంపెనీది అయితే వాడారు ఇక్కడ వీళ్ళు. వీళ్ళు టోటలీ కన్స్ట్రక్షన్లో వాడిందంతా కూడా మంగళ టీఎంటీ కంపెనీ స్టీలే వాడారు ఫ్రెండ్స్ వీళ్ళు, ఐరన్ మొత్తం అంతా కూడా. అండ్ పైప్స్ వచ్చేసరికి ఆశీర్వాద్ అండ్ ప్రిన్స్ కంపెనీ అయితే వాడడం జరిగింది. అండ్ సిమెంట్ వచ్చేసరికి కేసీపీ సిమెంట్ అయితే వాడారు వీళ్ళు మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్ మొత్తం అంతా కూడా. సో ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం పదండి ఇప్పుడు వెళ్ళి.
ఫ్రెండ్స్, ఈ ఇల్లు వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వైపు ఉన్నా కూడా దీనికి ఈస్ట్ సైడ్ ఎంట్రన్స్ ఇచ్చాము, నార్త్ సైడ్ ఎంట్రన్స్ ఇచ్చాము. అండ్ అట్లాగే సౌత్ సైడ్ కూడా ఎంట్రన్స్ అనేది రావడం జరిగింది. సో మూడు విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఎదురుగా వార్డ్రోబ్ అయితే వచ్చింది చూసుకోండి. 2 కలర్ లామినేట్స్ అయితే వచ్చాయి ఇందులోని. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్. ఇది డిజైన్స్ అన్నీ కూడా సింపుల్గా తీసుకున్నారు. ఇది 9 అడుగులు వెడల్పు ఉంటుంది, 10-7 పొడవుతో రావడం జరిగింది రూమ్ అనేది. నార్త్ సైడ్ విండో ఇది చూసారా, ప్రతి చోట కూడా కర్టెన్ రాడ్స్ అయితే వచ్చేసాయి. అండ్ స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించిన స్విచ్చెస్ ఇచ్చారు. అండ్ మొత్తం మనకి వైర్స్ కూడా గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించింది వచ్చాయి. హ్యాండిల్స్ చూడండి, మంచి ప్రీమియం అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ లోపల ఇదిగోండి బాత్రూమ్ అనేది. ఇది వచ్చేసరికి సేమ్ దానిలోనే ఉంటుంది. రెండు బాత్రూమ్స్ కూడా ఇంచుమించు ఒకేలా ఉంటాయి, పెద్ద చేంజెస్ అయితే ఏముండవు. టైల్స్ కూడా యాంటీ స్కిడ్డెడ్ టైల్స్ అయితే వాడారు వీళ్ళు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు బాత్రూమ్స్లో లీకేజ్ అట్లా కాకుండా ఉండడం కోసం total tile to tile joint మధ్యన ఎపాక్సీ అయితే యూజ్ చేశారు. బాత్రూమ్ ఒకటే కాదు, మనకి కింద ఫ్లోరింగ్స్, మనకి రూమ్స్ ఫ్లోరింగ్స్ ఉన్నాయి కదా, రూమ్స్ ఫ్లోరింగ్స్ చోట కూడా మనకి టోటల్ అంతా కూడా ఎపాక్సీ యూజ్ చేశారు వీళ్ళు. సో హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది, క్వాలిటీగా ఓన్గా ఉందామని చెప్పి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు వీళ్ళు. సో ప్రైస్ కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇది మొత్తం అంతా కూడా 150 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన సౌత్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ అనేది ఇలా మొత్తం అంతా కూడా 84 లక్షలు అయితే చెప్తున్నారు, 84 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు, ఇల్లు ఎవరైనా తీసుకుందాం అనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఓనర్నే కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కింద నెంబర్ అయితే పెట్టాము డిస్క్రిప్షన్లో, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంది, చుట్టూరు మనకి చెట్లతోటి. ఇది వాష్ ఏరియా. ఇది వాటర్ అనేది పక్కకు రాకుండా జస్ట్ చిన్న కట్ట మాదిరి కట్టారు వీళ్ళు. ఇది వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ లెఫ్ట్ సైడ్ చూసుకోండి. ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు బయట మనం మొహాలు అట్లా కడుక్కోవడం కోసం. మెట్లు కూడా మనకి ఒక 6 అడుగులు వెడల్పులో తీసుకున్నారు. అవుట్ సైడ్ మనకి ఇచ్చిన కామన్ టాయిలెట్. సో దీనికి 3 గుమ్మాలు రావడం అనేది బాగుంది ఫ్రెండ్స్, మనకి ఎటు నుంచి అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది అవుట్ సైడ్ బాత్రూమ్. ఇది ఇందులో ఏంటంటే మనకి 2 డోర్స్ వచ్చాయి. ఆ పక్కన వెస్ట్ సైడ్ ఒక డోర్, ఈ పక్కన ఒక డోర్ ఇచ్చేసారు. అండ్ అంతేకాదు బాత్రూమ్ అయితే స్నానాలకు ఇబ్బంది అయితే ఏముండదు. చిన్నదానిలా మీకు అనిపించవచ్చు, చిన్నగా అయితే ఏం లేదు, పెద్దగానే ఉంది ఇది. స్నానాలకు ప్రాబ్లం అయితే ఉండదు.
సో దేనికి స్నానాలకు ఇబ్బంది ఉండదని కూడా నేను చెప్తాను చూడండి. మిడ్ ల్యాండింగ్ లెంత్ అనేది పెంచారు వీళ్ళు. సో ఇదిగోండి మిడ్ ల్యాండింగ్ లెంత్. ఇది వచ్చేసరికి జిఎస్ఎల్ కంపెనీది, ఇది ఎస్ఎస్ అయితే ఇచ్చారు రైలింగ్ వచ్చేసరికి. ఇదిగోండి మిడ్ ల్యాండింగ్ లెంత్ చూసారా ఎంత పొడవు ఉందో. సో అందుకే బాత్రూమ్ కూడా పెద్దగా వచ్చింది మనకి లోపల. సో మిడ్ ల్యాండింగ్ లెంత్ అనేది పెంచుకున్నట్లయితే మనకి బాత్రూమ్ కూడా పెద్దగా వస్తుంది. మిడ్ ల్యాండింగ్ కింద ఎప్పుడైనా బాత్రూమ్ ప్లాన్ చేసేలా ఉంటే ఇట్లా ప్లాన్ చేసుకోండి. అన్నీ కూడా 9x12 size పిల్లర్సే ఇచ్చాము ఇక్కడ. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టోటల్గా 12 పిల్లర్లు అయితే వచ్చాయి. ప్రిన్స్ కంపెనీ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. పైప్స్ అన్నీ కూడా ప్రిన్స్ ఆశీర్వాద యూజ్ చేశారు. అండ్ రెయిన్ వాటర్ అనేది డైరెక్ట్గా మెట్ ల్యాండింగ్ కిందకి వెళ్లకుండా చూసారా, చిన్నది హైట్గా పెట్టారు ఇక్కడ. మెట్ ల్యాండింగ్ అనేది ఒకటి, మెట్ వచ్చేసరికి కొంచెం పెద్దగా ఇచ్చారు. వాటర్ డైరెక్ట్గా కిందకి వెళ్లకుండా ఉంటుంది. చుట్టూరు అన్నీ కూడా హౌసెసే. ఒకసారి ఫ్రంట్ రోడ్డు చూసుకోండి. ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. లాస్ట్లో ప్లానింగ్ కూడా ఇస్తాను. ఇది వాటర్ ట్యాంక్ ఇచ్చారు ఇక్కడ, ఎత్తు కూడా బాగుంది. Front 40 feet road, drainage line కూడా ఉన్నాయి. రుడా లేఅవుట్ ఇది మొత్తం అంతా కూడా. సో ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. 45 × 30 south facing model అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది. దీనికి 2 ఎంట్రన్సెస్ అయితే వస్తాయి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి మనకి సౌత్ సైడ్ ఒకటి ఇచ్చాము. అండ్ అట్లాగే ఈస్ట్ సైడ్ కూడా ఇంకొక ఎంట్రన్స్ అయితే ఉంటుంది. సో టోటల్ ప్లానింగ్ అనేది ఇదే విధంగా అయితే ఉంటుంది. చిన్న చిన్న మోడిఫికేషన్ చేశారు, బట్ సైజెస్ ఇవన్నీ కూడా సేమ్ ఇట్లానే ఉంటాయి. ఎవరికైనా కావాలి ప్లానింగ్ అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి ఇంకేమైనా కావాలి అనుకున్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇది ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మనకు మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.